ఆదరణ కలిగించే దేవుని మాట. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండండి. ప్రార్థన యందు నిలకడగా ఉండండి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మీరు ఎలా ఉన్నారు? ప్రార్థిస్తున్నారా? మరి దినమునకు ఎన్ని మార్లు ప్రార్థిస్తున్నారు? ఈ 24 అవర్స్లో దేవుడిచ్చిన ఈ సమయంని ఎంతోమంది సద్వినియోగం చేసుకుంటున్నారు? ఈ 24 గంటల సమయంలో ఎంత సమయం ప్రార్థనకు కేటాయిస్తున్నారు? వాక్యం ఏం తెలియజేస్తుందంటే ప్రార్థనలో నిలకడగా ఉండండి. అంటే నిలకడ లేని ప్రార్థనలు కూడా ఉన్నాయని తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక నిలకడ అంటే ఒక సమయము అనేది లేకుండా మీ జీవితం ఉందేమో, ప్రార్థనా జీవితం. అంటే పలానా టైంకి మేము 3ంటికి ప్రార్థిస్తాము, 2ంటికి ప్రార్థిస్తాము, 5ంటికి ప్రార్థిస్తాము, 4ంటికి ప్రార్థిస్తాము అనే టైం నీకుందా? అలా నిలకడగలిగిన రెగ్యులర్గా ప్రార్థన చేసే అనుభవంలో నువ్వు ఉన్నావా? రాత్రి సమయంలో ఏ సమయంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు? అదే సమయానికి కుటుంబ ప్రార్థన జరుగుతుందా నీ గృహంలో, నీ ఇంట్లో? నువ్వు పర్సనల్గా ప్రార్థన చేసుకుంటున్నావా? నిలకడగా ఉన్నావా? దేవునిలో స్థిరంగా ఉన్నావా నువ్వు? కానీ దీవెనలు అయితే కావాలి, కానీ ఆశీర్వాదాలు అయితే కావాలి, కానీ మేలులైతే కావాలి. నువ్వైతే ప్రార్థన చేయవు, కానీ నీకు దేవుడు అన్నీ చెయ్యాలి. ప్రార్థనలో నిలకడ లేదు, స్థిరత్వం లేదు, కానీ నీకు దేవుని అన్ని కార్యాలు చేసి పెట్టాలి. నువ్వు ప్రార్థనే సరిగా చేయవు, నీకు ఆశీర్వాదాలు ఎలా పొందుకుంటావు? ఆశీర్వాదాలు ఎలా వస్తాయి నీకు? ఒకసారి ఆలోచించండి. ప్రార్థనలో ఒక స్థిరత్వం కలిగిన వారమే ఉండాలి, ఒక నిలకడ కలిగిన జీవితం కలిగి ఉండాలి. మరి ప్రతి రోజు చేసే పనులు ఏ పనైనా నువ్వు మర్చిపోతావా? నువ్వు ఫ్రెష్ అవ్వటం విషయంలో, తినడం విషయంలో, నీ పనులు చేసుకోవటం విషయంలో, ఈ విషయాలలో ఏదైనా మర్చిపోతావా? దీనిలో ఏది కూడా నువ్వు మర్చిపోవు కదా, అన్నీ చేస్తావు. కానీ ప్రార్థించే సమయాన్ని నువ్వు కేటాయించట్లేదు. అందుకే ప్రార్థన యందు నిలకడగా ఉండండి, కృతజ్ఞత కలిగి ఉండండి, మెలకువగా ఉండండి అంటున్నాడు. నువ్వు మెలకువ కలిగి ప్రార్థించకపోతే నువ్వు ఎలా దేవుని ఆశీర్వాదాలు పొందుకోగలుగుతావు? మెలకువ కలిగి ఉండండి అంటున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులతో కూడా ఏం చెప్తున్నాడంటే, మీరు శోధనలో పడకుండా మెలకువ కలిగి ప్రార్థించండి అంటున్నాడు. మరి నీ నిద్ర సమయాన్ని భంగం చేసుకొని ఆ సమయాన్ని దేవునికి ఇవ్వకపోతే, దేవుని ఎదుట పెట్టకపోతే, దేవునితో సహవాసం చేయకపోతే నీకు నీ కుటుంబ జీవితం, నీ పర్సనల్ లైఫ్, నీ సంఘము ఎలా బలపడుతుంది?
ఎలా అభివృద్ధి పొందుకుంటావు? నీ ఆత్మలో ఎలా ఫలిస్తావు? నువ్వు కూడా ఆత్మలో ఫలించాలి కదా, అభివృద్ధి కలగాలి కదా. నీ కుటుంబం అభివృద్ధి కలగాలి, నీ సంఘం అభివృద్ధి కలగాలి, నీ ఆత్మీయ జీవితం అభివృద్ధి కలగాలంటే మెలకువ కలిగి ప్రార్థించమంటున్నాడు. మనం ఈ శోధనలో కూడా రాకుండా ఏం చేయమంటున్నాడు? మెలకువ కలిగి ప్రార్థించండి అంటున్నాడు. నువ్వు ఎంతమంది ప్రార్థించేవారుగా ఉంటున్నారు మెలకువ కలిగి? ఉదయకాలమే దేవుణ్ణి స్తుతిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న వారు ఎంతమందిగా ఉన్నాము? మరి ఉదయకాలమే ప్రార్థించడం కంటే కృతజ్ఞతాస్తుతులు, ఆయనకు స్తుతులు చెల్లించే వారు ఎంతమంది ఉన్నారు? ఉదయకాలమే లేచి మరి స్తుతించండి, దేవుని నామాన్ని కొనియాడండి, ప్రభు దీవెనలు పొందుకోండి, ప్రభు ఆశీర్వాదాలు ఖచ్చితంగా దయచేస్తారు. మీరు ప్రార్థనలో నిలకడగా ఉండండి, నిలకడగా ఉండి దేవుణ్ణి అడగండి, అప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఎస్, రైట్, మీరు అలా చేయండి, దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా ప్రతి ఒక్క విశ్వాసికి ప్రార్థనలో నిలకడైన జీవితము దయచేయండి, ప్రార్థన యందు పట్టుదలను దయచేయండి తండ్రి ప్రభా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా నిలబెట్టుకోండి తండ్రి ప్రభా. మెలకువ కలిగిన జీవితం వారికి దయచేయండి తండ్రి ప్రభా. ఆత్మీయ జీవితంలో దినదినము బలపడే కృపను అనుగ్రహించండి. ఈ ఆత్మీయమైన ఆశీర్వాదములు దీవెనలు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.